ఆత్మనిర్భర భారత్కు ప్రణాళికలు సిద్ధం చేశాం. భారతదేశాన్ని ఆత్మనిర్భర భారతదేశంగా తయారు చేసేందుకు ప్రధాని నరేంద్ర మోడీ ప్రణాళికలు సిద్ధం చేశారని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ పేర్కొన్నారు. శుక్రవారం బీజేపీ ఆధ్వర్యంలో రాజమండ్రి సుబ్రహ్మణ్యం మైదానంలో నిర్వహిస్తున్న ఖాదీ సంత కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టిన కార్యక్రమాలను మీడియా ఎదుట వివరించారు.
రావటం జరిగింది. ఇవాళ ఫోర్ జీ స్వదేశీ టెక్నాలజీ, త్వరలో ఫైవ్ జీ టెక్నాలజీకి కన్వర్షన్ కూడా అతి సులభంగా అయ్యే విధంగా ఇవాళ వ్యవస్థ నిర్మాణం చేసింది. చిట్ట చివరి గ్రామం, చిట్ట చివరి వ్యక్తి వరకు భారతదేశం యావత్తు కూడా ఈ యొక్క నెట్వర్క్ పని పనిచేసే విధంగా ప్రపంచంలో అతి చౌక టెలికాం రేట్లు కానీ డేటా రేట్లు కానీ ఉండే దేశంగా భారతదేశం ఆవిష్కరించిన తీరు మనందరం చూస్తున్నాం. కేవలం ఇదే కాదు, ప్రజలందరికీ కూడా చేరువయ్యే విధంగా G S T, next generation G S T, G S T two point zero ఏదైతుందో సరళీకృతమైన ఈ యొక్క మన వస్తు పన్ను శాఖ అయితే మనం చేయటం జరిగిందో దాన్ని వస్తు సేవ పన్ను పన్నుని విధానాన్ని తీసుకురావడం జరిగింది. తద్వారా దేశం అనేక కష్ట పరిస్థితుల్లో ఉండి అనేక విదేశీ శవాలు ఉన్న నేపథ్యంలో ధరలు తగ్గే విధంగా దేశంలో ఒక వరం, అందరికీ ఒక బహుమతి జీఎస్టీ రూపంలో ఇవ్వటం జరిగింది. దాని కారణంగా అన్ని వస్తువులు కూడా ద్రవ్యోల్బణం తగ్గే ఒక పరిస్థితి వాళ్ళ రావటం జరిగింది. ప్రజలకి చేరువయ్యే విధంగా, అన్ని వ్యాపారస్తులకి ఆనందాన్ని కలిగించే విధంగా నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ తీసుకురావటం జరిగింది. అలాగే త్వరలో భారతదేశం యావత్తు కూడా ఏ దేశానికి మనం ఎగుమతి చేయాలి, ఎవరి దగ్గర ఏమి కొనుక్కోవాలి, పూర్తి స్థాయి సెల్ఫ్ రిలయంట్ ఇండియా అవ్వాలని చెప్పి భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఆవిష్కరించబడాలని రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత భారతం అనే లక్ష్యం ఏదైతుందో అది సాధించే దిశగా ఒక సెల్ఫ్ రిలయంట్ ఇండియాగా భారతదేశం ఆవిష్కరించబోతుంది. దాంట్లో భాగంగానే పార్టీ కార్యకర్తలకి, దేశ ప్రజలందరికీ కూడా మన ప్రాంతంలో తయారయ్యే వస్తువుల్ని మనమే వాడాలి, మన ప్రాంతంలో చేతి వృత్తులు, చేనేత కళాకారులు తయారు చేసే వస్త్రాలు వాడాలి అని చెప్పి పెద్ద ఎత్తున పిలుపివ్వటం, దాన్ని వాచన రూపంలో చూపించే విధంగా పెద్ద ప్రయత్నమే జరుగుతుంది. త్వరలో ఈ యొక్క స్వదేశీ ఉద్యమం సంబంధించి అనేక రకాల పార్శ్వాలు కూడా రావటం జరుగుతుంది. స్వదేశీ అంటే అదేదో పాత చింతకాయ పచ్చడి కాదు, అది పురాతనమైంది, అలాగే నిత్య నూతనమైంది. ఆ విధంగా గతంలో ఏవైతే మన మూలాలు ఉన్నాయో, వేటి ద్వారా మన సమాజం నిర్మాణమైందో వాటన్నిటినీ గుర్తించుకుంటూ వాటన్నిటినీ వాడుతూ ఏదైతే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగించుకుంటూ ముందుకెళ్ళాలని, నిత్య సనాతనం, చిర పురాతనం, నిత్య నూతనం అనే ఒక ఆలోచన ఏదైతుందో దాన్ని వాస్తవ రూపంలో తీసుకొచ్చే విధంగా ఈ యొక్క స్వదేశీ ఉద్యమం ఉంటుంది. టెక్నాలజీలో మనం ముందుకెళ్లే విధంగా తొలి అడుగు ఏదైతే సెమీ కండక్టర్స్ మన దేశంలో తయారు చేసుకునే విధంగా ఇవాళ ఒరిస్సా, ఆంధ్రాలో రెండు పరిశ్రమలు కేంద్ర ప్రభుత్వం ద్వారా రావటం జరిగింది. త్వరలో అనేక రకాల పరిశ్రమలు ముఖ్యంగా చిప్ మ్యానుఫ్యాక్చరింగ్లో భారతదేశంలో రాబోతున్నాయి. అలాగే అనేక రకాల కొత్త ఆవిష్కరణలు ఈ దేశంలో తయారయ్యే విధంగా మనం చూడబోతున్నాం. మొన్న కోవిడ్ నైన్టీన్ నేపథ్యంలో ఏదైతే కోవిడ్ మహమ్మారి కారణంగా మొత్తం దేశమంతా, ప్రపంచమంతా అతలాకుతలమైందో భారతదేశం నిలబడింది. తనంతట తాను స్వదేశీ టెక్నాలజీతో మనం వ్యాక్సిన్స్ని నిర్మాణం చేసుకున్నాం. కోవాక్సిన్ కానీ కోవిషీల్డ్ కానీ ఈ రెండు వ్యాక్సిన్స్ భారతదేశమే తయారు చేసుకుందా అనే విషయం ప్రపంచమంతా విస్తుపోయింది. చైనా యొక్క ఏదైతే కుట్ర ఉందో ఆ కుట్రని భగ్నం చేస్తూ మన నూట నలభై కోట్ల మంది ప్రజలకి ఆరోగ్య రక్షణగా రెండు డోసులు కోవిడ్ మనం ఉచితంగా ఇవ్వటంతో పాటు సుమారు యాభై ఎనిమిది దేశాలకి మనం కోవిడ్ వ్యాక్సిన్ డిప్లొమసీ ద్వారా మన యొక్క వ్యాక్సిన్స్ ఎగుమతి చేయడం ద్వారా వాళ్ళకు కూడా రక్షణగా మనం నిలబడ్డాం.